పొరపాటు జరుగుతుందని.
హ్మ్.
అప్పుడు నా శక్తి సామర్థ్యాలు చూశాడు. ఎందుకంటే నాకు అప్పుడుండే దాంట్లో
హ్మ్. హ్మ్.
చాలా పార్టీలు, బీజేపీకి అనుకూలంగా ఉండే పార్టీలు, బీజేపీకి వ్యతిరేకంగా ఉండే పార్టీలు, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా, ఈవెన్ టీఆర్ఎస్లో, వైసీపీలో కూడా నాకు ఓట్లు వచ్చినాయి.
హ్మ్. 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 వైసీపీలో ఎవరో?
పేర్లు ఇప్పుడు అది ఎప్పుడు చెప్పను,
ఎప్పుడే చెప్పవా? వాళ్ళు మాజీలు అయ్యాకన్నా చెబుతావు పని?
ఎప్పుడు చెప్పను, వద్దు. ఎందుకంటే నా మీద నమ్మకంతో, నా మీద ఫ్రెండ్షిప్తో చేసింది.
ఆ! ఆ! సరే, ఇప్పుడు మీరంటే పోనీ అక్కడికి వెళ్ళిపోయారు. ఈ నీ సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు పిలిచారు, మీరు వెళ్ళారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎందుకు వెళ్ళట్లేదు? రేపు పోతే ఈ జగన్ ఓడిపోతే వెళ్తారా బీజేపీలోకి?
మీరు నేను ఒకటే చెప్తున్నా, మీరు నోట్ చేసి పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
రేపు జూన్ 4 ఎలక్షన్ అయిపోయిన తర్వాత, కూటమి ఏర్పడిన తర్వాత ఇక్కడ తెలంగాణలో టీఆర్ఎస్ కొలాప్స్ అయ్యేదానికి 100 రోజులు పట్టింది.
హ్మ్. కౌంటింగ్ అయ్యాక. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆంధ్రాలో 100 గంటల్లోనే కొలాప్స్ అయిపోతుంది.
హ్మ్.
100 గంటల్లో కొలాప్స్ అయిపోతుంది. ఎవరు ఉండరు ఆ పార్టీలో.
హ్మ్. వారం తిరిగేటప్పటికి.
అసలు ఆ జగన్మోహన్ రెడ్డి మీద చూడండి, వాళ్ళ నాయకులే ఎలా తిరగబడతారో.
హ్మ్. తిరగబడి ఎటు పోతారు అప్పుడు?
మీ ఏం చేస్తారు? ఇటు బీజేపీకి పోతారు, టీడీపీకి పోతారు, జనసేనకి పోతారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్.
కాంగ్రెస్కి పోతారు.
అంటే ఇదైతే కొలాప్స్ అయిపోతుంది.
ఎవరికి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పోతారు.
ఇప్పుడు కొంతమంది కొంత పార్టీలు తీసుకోవచ్చు, కొంతమంది తీసుకోవచ్చు, ఎక్కడో ఒక చోట అకామిడేట్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ ఉండరు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అందరూ మామూలుగా కూడా పోరు.
హ్మ్.
ఇప్పుడు ఏమి కేసీఆర్ను ఓ అని ఇంటికి పోయి తిట్టి పోట్లా ఇక్కడ అక్కడ అది జరుగుతుంది.
అవును. హ్మ్. తిట్టిపోతారంటారు.
మామూలు తిట్టడం కూడా కాదు.
హ్మ్.
మీరు చూడండి, మీ కుటుంబంలో ఇంత అన్యాయం చేశావు, వివేకానంద రెడ్డి నువ్వే చంపించావని వాళ్ళే మాట్లాడకుండా అంటే నా పేరు cm ramesh కాదు.
కొట్టిపో. హ్మ్. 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 సో, ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడి పెట్టుకున్నాం, ఎందుకన్నా మంచిది.
ఆహా, అది సహజం, సహజం.
హ్మ్. కాదులే. లేదు లేదు. ఏదో జరిగింది. ఎక్కడో సంభాషణలు జరిగినాయి.
మీరు రేపు పార్లమెంట్ రాజ్యసభలో కానీ, ఇక్కడ కానీ, గెలిచిన వాళ్ళు కానీ, ఓడిపోయిన వాళ్ళు కానీ మీరు చూడండి.
హ్మ్. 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 కానీ అనకాపల్లిలో నాన్ లోకల్ గెలిచిన చరిత్ర లేదంటున్నారు. అదొకటి ఉంది. అది దాన్ని ఓవర్కమ్ కావడానికి ఏమైనా ఆలోచన చేసావా?
దాని గురించి ఒక వైసీపీ
ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మన అరవింద్, అల్లు అరవింద్ ఓడిపోయాడా? చిరంజీవికి స్వయానా బామర్ది, ప్రజారాజ్యం గాలి ఉన్న రోజుల్లో
చెప్పండి, దానికి ప్రతి దానికి సమాధానం చెప్తా.
అప్పుడు ఓడిపోయాడు కదా. ఇక తర్వాత వాళ్ళు ఏమందిలే కానీ
ఆయన ఓడిపోయాడు, పార్థసారథి ఓడిపోయాడు.
అది ఇక మిగతా వాళ్ళంతా వేరు.
ఓకే, ఆ రోజు పరిస్థితి అల్లు అరవింద్ ఓడిపోయేదానికి కారణం ఏంటంటే 3 పార్టీలు డివైడ్ అయినాయి,
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజారాజ్యం, తెలుగుదేశం, కాంగ్రెస్.
తెలుగుదేశం, కాంగ్రెస్. అవును.
ఆ డివైడ్ దీంట్లో ఆయన తక్కువ దీంట్లో పోయాడు.
హ్మ్. నేరోగా పోయాడులే. హ్మ్.
ఇప్పుడు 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 ఉండే ఎలక్షన్ ఏంటంటే, నేను చెప్పా కదా, జగన్ ఉండాలన్నా పోవాలన్నా
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజలు అంత వ్యతిరేకంగా ఒక ప్రజలు నన్ను అడుగుతున్నారు, సార్ ఇప్పుడు కూటమి గెలుస్తుంది, ఈ ఎంపీలు మీరందరూ కలిసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావాలని చెప్పేసి మీరు సపోర్ట్ చేస్తారు, వైసీపీ ఎంపీలు గెలిస్తే ఎవరికి సపోర్ట్ చేయాలి సార్ వాళ్ళు?
అంటే లోక్సభ ఎలక్షన్స్ కూడా జగన్తో సంబంధం. హ్మ్. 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 హ్మ్.
ప్రజలు అడుగుతున్నారు.
అవును, వాళ్ళు ఒక మోదీకే సపోర్ట్ చేస్తున్నారు కదా ఇప్పుడు దాకా.
చెప్పమనండి, చెప్పనండి జగన్మోహన్ రెడ్డిని.
చెప్పేదేముంది, చెప్పు.
కాక చెప్పనండి. ఇప్పుడు కూటమి కదా, ఇప్పుడు కూటమి, పోయినసారి కూటమి కాదు, పోయినసారి ఎవరి పాటికి వాళ్ళు ఇండివిజువల్గా చేశారు.
అవును. ఎవరి మానాన వాళ్ళు పోటీ చేశారు, కాళ్ళు చేతులు ఇరగొట్టుకున్నారు.
ఇప్పుడు కూటమి నుంచి పోటీ చేసినప్పుడు జనసేన గెలిచినా, టీడీపీ గెలిచినా, బీజేపీ గెలిచినా అందరూ ఎన్డీఏకి సపోర్ట్ చేస్తారు. మరి ఆయన ఎవరికి చేయాలో ఏదో ఒక రోజు చెప్పాలి కదా జగన్మోహన్ రెడ్డి. అవును, వాళ్ళు ఎన్డీఏ వాళ్ళ కూటమి కట్టుకున్నారు, మా ఎంపీలు గెలిస్తే మేము ఎవరికొకరికి సపోర్ట్ చేయాలని చెప్పాలండి. ఆ ధైర్యం ఉందా? లేదు. ఎందుకు వారికి ఎంపీలు?
సో అవసరం లేదని తేల్చేసావు జనం.
నేను తెలిసే కదా, ప్రజలు ఈ మాదిరి అడుగుతున్నారు. అదే మనకి కొండంత అండ.
కానీ ఇది ఓకే, ఒక వాదన వరకు ఇవన్నీ బాగానే ఉన్నాయి, దీంట్లో డిస్ప్యూట్ లేదు. కానీ ఇట్లాంటి ఏంటంటే చాప.